హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం సిమెంట్ ఇటుకకు ఈరోజు అయితే పైపింగ్ వేయడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి విషయాలు అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. లాస్ట్ వరకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం రెగ్యులర్గా అయితే మట్టి పిల్లకైతే మనము పైపింగ్ అయితే వేస్తాం కదా. ఈరోజు ఏంటంటే మనం సిమెంట్ పిల్లకి రేట్ ఎంత తీసుకోవాలనే విషయంపై అయితే చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా electrical points ఎక్కడెక్కడ పెట్టాలనే విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. ఓకే, మనకు ఇక్కడ చూసినట్టయితే ముందుగా అయితే మనకు బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ కూడా మనకు పక్కనే ఉంది. దాదాపుగా ఇది ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెను, బయట ఇదంతా వరండా లాగా ఉంది. ఓకే, ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి రేకులు వేసుకురు వీళ్ళు హాల్ లాగా, జస్ట్ ఓపెన్ ప్లేస్ ఇచ్చి పెట్టుకురు అనమాట మొత్తం టోటల్గా కూడా. ఓకే, నెక్స్ట్ మనం ఇప్పుడు వెళ్తున్నటువంటి హాల్ అనమాట ఫ్రెండ్స్. ఇది పూర్తిగా వచ్చేసి మనకు హాల్ అనమాట ఇది. ఓకే, దానికి ఆపోజిట్లోనే అవతల వైపుగా మళ్ళీ వీళ్ళు అటాచ్డ్గా కిచెన్ బెడ్రూమ్ పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది టోటల్గా. ఓకే, అది బెడ్రూమ్ అనమాట మనకు. ఈ బెడ్రూమ్, ఇది హాలు. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ పాయింట్లో అయితే మనకి టీవీ పాయింట్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. టీవీ పాయింట్స్ కావచ్చు, ఏసీ పాయింట్స్ కావచ్చు, ఆక్వాక్యూర్ పాయింట్స్ కావచ్చు, ప్రతి ఒక్క పాయింట్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఓకే, మనకి ఇది వచ్చేసి హాల్ అనమాట ఇక్కడ. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది టోటల్గా. ఓకే, మనం బెడ్రూమ్ ఇది మనకు బెడ్రూమ్ అనమాట. నెక్స్ట్ దీనికి ఆపోజిట్లోనే మళ్ళీ బెడ్రూమ్ నుంచి ఎంట్రన్స్ పెట్టుకోవడం జరిగింది కిచెన్ లోపలికి. అదేవిధంగా మళ్ళీ బయటికి నుంచి కూడా రావచ్చు అనమాట కిచెన్ లోపలికి పూర్తిగా. దీంట్లో మనకు దేవుని రూమ్ కూడా పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. పూజ గది కూడా మనకు దీంట్లో మనకు నెక్స్ట్ ఈ బయట వచ్చేసి మనకు పూర్తిగా ఓపెన్ హాల్ లాగా అనమాట. జస్ట్ రేకులు వేసి వదిలేయడం జరిగింది. మనం దీనికి ఎంత రేటు తీసుకోవడం జరిగిందంటే ఫ్రెండ్స్ టోటల్గా మనము దీన్ని అదేవిధంగా ముంగల సంపులోకి సబ్మెర్సిబుల్ పంప్ ఆప్షన్ కోసం కావచ్చు, అదేవిధంగా గేట్ పైపింగ్ కోసం కూడా కావచ్చు, 13,000 రూపాయలకైతే మనం దీన్ని పూర్తిగా అంటే ఫిట్టింగ్ వాల్ పైపింగ్ వేయాలి, అదేవిధంగా ఫిట్టింగ్ వేయాలి, గేట్ లైట్ ఫిట్టింగ్ వేయాలి, సబ్మెర్సిబుల్ పంప్ స్టార్టర్ ఫిట్టింగ్ కూడా పైపింగ్ వేయాలన్నమాట సంపులోకి. దీనికి వచ్చేసి మొత్తం మేము 13,000 రూపాయలు అయితే ఒప్పుకోవడం జరిగింది. అంటే మేము దీన్ని ఏం చేయడం జరిగిందంటే ఒక 4 రూములు లెక్క వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. హాలు, బెడ్రూము, కిచెను, బయటంగా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇదంతా కలిసి ఒకటి మనము ఒక రూమ్ వేసుకోవడం జరిగింది అనమాట. బాత్రూమ్ అంతా కలిపి మేము దీన్ని 13,000 రూపాయలకైతే ఒప్పుకోవడం జరిగిందనమాట ఫ్రెండ్స్. ఓకే, అంటే మనం దీనికి రెగ్యులర్గా అయితే ఏంటంటే ఫ్రెండ్స్, మనము సిమెంట్ పిల్ల చేసేటప్పటికి దీనికి ఏంటంటే చాలా తేడా ఉంటుందన్నమాట. ఈ సిమెంట్ పిల్ల అనేది మనకు చాలా హెవీ ఉంటుందన్నమాట, స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దీని రేట్ అనేది కొంచెం చూసి ఎక్కువగానే తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం అనమాట. దీనికి ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, ఈ సిమెంట్ పిల్ల అనేది కటింగ్ పెట్టేటప్పుడు కటింగ్ కూడా మనకు ఫాస్ట్గా కాదు, చిప్పింగ్ వేసేటప్పుడు చిప్పింగ్ కూడా తొందరగా కాదనమాట. మిషన్ తోటి చేసినప్పటికి కూడా మిషన్ అనేది చిప్పింగ్ అనేది తొందరగా కానికి అవకాశం ఉండదన్నమాట. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ కటింగ్ పెట్టేటప్పుడు కూడా ఏమవుతుందంటే, ఈ సిమెంట్ పిల్లకు కటింగ్ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఈ మిషన్ అనేది మన వాల్ కటింగ్ మిషన్ అనేది తొందరగా ఖరాబ్ కావడానికి అవకాశం ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే చాలా హెవీ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఈ ఇటుక అనేది. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మొత్తం పూర్తిగా అయితే ఈ 5 కేజీల గల మిషన్తో అయితే మొత్తం చిప్పింగ్ వేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మేము 13,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. బెడ్రూమ్లో ఒక 12 మోడల్, ఒక 2 పాయింట్ ఒకటి పెట్టుకోవడం జరిగింది. హాల్లో ఒక టీవీ పాయింట్, అదేవిధంగా ఒక 12 మోడల్, ఇంకొక 8 మోడల్ వేసుకోవడం జరిగింది ఎక్స్ట్రా పాయింట్ హాల్లో వచ్చేసి. కిచెన్ పాయింట్లో వచ్చేసి ఒకటి ఆక్వా ప్యూరిఫైయర్ కోసం, ఇంకొకటి మిక్స్ గ్రైండర్ కోసం, ఒకటి లైట్ పాయింట్స్ కోసం 3 బోర్డులు వేసుకోవడం జరిగింది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనం ఒక బోర్డు వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. బాత్రూమ్ ముందు ఒక బోర్డు ఒక బోర్డు వేసుకోవడం జరిగింది అనమాట. దాదాపు ఎన్ని బోర్డులు అంటే మనము హాల్లో 3, బెడ్రూమ్లో 2 5, కిచెన్లో 3 8, 10 నుంచి 11 బోర్డులు మాత్రమే వేసుకోవడం జరిగింది అనమాట. అందుకని రేటు కూడా బోర్డు తక్కువైనప్పటికీ అన్ని పాయింట్స్ అయితే లేవు దీంట్లో. బోర్డులు తక్కువైనప్పటికీ కూడా మనము రేటు కూడా ఎక్కువగానే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది మనకు సిమెంట్ పిల్ల కాబట్టి రేట్ అనేది ఎక్కువగానే తీసుకోవడం జరిగింది అనమాట ఫ్రెండ్స్. ఎందుకంటే అంత సింపుల్గా కాదు సిమెంట్ పిల్ల అనేది, it's not easy అనమాట. చాలా హెవీ ఉంటుంది మనకు ఈ సిమెంట్ పిల్ల అనేది, చాలా అంటే చాలా హెవీ ఉంటుంది. ఈ వర్క్ వచ్చేసి మేము 3 మెంబర్స్ ఫ్రెండ్స్, 3 మెంబర్స్ కలిసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేసి ఈవినింగ్ 3, 3:30కు వర్క్ అనేది పూర్తిగా ఫినిష్ చేసుకోవడం జరిగిందనమాట. పూర్తిగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మేము చూసినట్లయితే ఏంటంటే ఫ్రెండ్స్, మనకి పెళ్ళి అనేది ఎంత హెవీ ఉంటుందంటే ఫ్రెండ్స్, చాలా హెవీ ఉంటుందన్నమాట. మనకు మనం అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట, అంత హెవీ ఉంటుంది. మనకు దీంట్లో కూడా చాలా రకాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. సిమెంట్ పిల్లలో కూడా చాలా హెవీ ఉంటుంది దీంట్లో ఇటుక పిల్ల. మనకు ఎప్పుడైనా రేట్ అనేది మనం ఖచ్చితంగా చూసి చేయాలన్నమాట ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి, చూసి చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. రేటు మనం సిమెంట్ పిల్లకి తీసుకునే దానికంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి ఎప్పుడైనా, ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, దీని యొక్క రేట్ అయితే మనం 13,000 రూపాయలకైతే మనం ఒప్పుకోవడం జరిగింది. వాల్ పైపింగ్ కావచ్చు, అదేవిధంగా ఫిట్టింగ్ కావచ్చు, గేట్ పైపింగ్ కావచ్చు, సంపులో మోటార్ కావచ్చు, మొత్తం పూర్తిగా మనం వచ్చేసి 13,000 రూపాయలకైతే మనము ఒప్పుకోవడం జరిగిందనమాట ఈ యొక్క ఇంటిని మనము. మీరు ఎప్పుడైనా సరే మట్టి పిల్ల కంటే సిమెంట్ పిల్లకి రేట్ ఎప్పుడైనా ఎక్కువ తీసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అయితే చాలా తక్కువగానే తీసుకుంటున్నారు బయట అయితే. ఈ మిస్టేక్స్ ఎప్పుడు చేయకండి మీరు. ఓకే, ఇక నేను వేసేటటువంటి పైపింగ్ అయితే మనము టీవీ పాయింట్స్ కోసం అయితే వేసుకోవడం జరుగుతుంది అన్నమాట హాల్లో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో కరెంటు బిల్లు ఎందుకు వస్తుంది, రాకుండా ఎలా చేయాలి, అదేవిధంగా వైరింగ్ ఏ విధంగా చేయాలి, ఇంకా చాలా విషయాలు, ప్లంబింగ్ వర్క్ కావచ్చు, పిక్సెల్ లైట్ గురించి కావచ్చు, చాలా విషయాలు అయితే మన ఛానల్లో చాలా అనేక వీడియోస్ అయితే ఉన్నాయి. అందరూ వెళ్ళి కూడా చూడండి friends. Please do like and subscribe అందరూ కూడా. ఓకే ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి అనమాట. కరెంటు బిల్లు ఇంట్లో ఎక్కువగా ఎందుకు వస్తుంది, ఇలాంటి విషయాలపై అయితే చాలా అనేక విషయాలపై అయితే మనం చెప్పుకోవడం జరిగిందనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.